హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story I hate my girlfriend episode seventy three. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. విద్యాధర్ ఆఫీస్ టైమింగ్ కంప్లీట్ అవ్వగానే సరాసరి చిన్ని వాళ్ళ ఇంటి లోపలికి వస్తూ అమలా అని పిలుస్తూ లోపలికి వచ్చాడు. రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను. ఏమైంది, ఇక్కడికి ఎందుకు రమ్మన్నావు? మార్నింగ్ ఏదేదో మాట్లాడుతున్నావేంటి? వస్తూ వస్తూనే క్వశ్చన్స్ స్టార్ట్ చేశాడు విద్యాధర్. ముందు మీరు కూర్చోండి, టీ తీసుకువస్తాను అంటూ తానే వంటింట్లోకి వెళ్ళి, సీతమ్మ టీ పొడి ఎక్కడుంది, చక్కెర ఎక్కడుంది అని అడుగుతూ తన భర్తకి తానే టీ పెట్టి తీసుకువచ్చింది అమల. మంచినీళ్ళు ఇవ్వమంటారా? హా, కొంచెం ఇవ్వు. ఒక గ్లాస్తో మంచినీళ్ళు కూడా తీసుకువచ్చింది. కొంచెం మంచినీళ్ళు తాగి టీ తాగుతూ, ఏమైందమలా, ఇంటి బాధ్యతలు మీరు తీసుకోండి అని అంటున్నావేంటి? నిన్నెవరైనా ఏమైనా అన్నారా? అమ్మ మాటలు పట్టించుకుంటున్నావా? మీకు అలా అర్థమైందా? ఏ రోజైనా నేను అత్తయ్య గారిని తప్పు పట్టానా? మరేంటి, ఎందుకలా మాట్లాడుతున్నావు? చెప్పాను కదండి, చిన్నీకి ఒంట్లో బాలేదు. అసలు అమ్మాయి ఎక్కడా కనిపించట్లేదు? లోపల ఉందిలేండి, చదువుకుంటోంది. అవునా, నేనే వెళ్ళి మాట్లాడతాను అంటూ లేచాడు విద్యాధర్. వద్దండి, ఇప్పుడు చిన్ని ఉన్న పరిస్థితుల్లో మీతో మాట్లాడాలన్నా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. అదేంటి, నాతో మాట్లాడడానికి ఇబ్బంది ఏంటి? మీకు జరిగిందంతా క్లారిటీగా చెప్తాను, ముందు టీ తాగండి. రెండు నిమిషాల్లో టీ తాగి కప్పు పక్కన పెట్టేశాడు విద్యాధర్. ఏంటో చెప్పు, అమల వైపు చూస్తూ అడుగుతున్నాడు. విద్యాధర్కి ఎలా చెప్పాలో అర్థం కాక కొంచెం తడబడుతోంది అమల. చెప్పవేమిటి, ఆ తడబాటేమిటి? ఇవేమైనా మన పెళ్లి చూపులా? సిగ్గుపడుతున్నావేంటే? ఛ, ఊరుకోండి, ఎవరైనా వింటారు. ఇక్కడ ఎవరున్నారు వినడానికి? నువ్వు నేనే కదా. సరే చెప్తాను. మీరు మీరు తాతయ్య కాబోతున్నారు, చాలా చిన్నగా చెప్పింది అమల. తాతయ్య అవడమేమిటి? అయోమయంగా చూస్తూ అన్నాడు విద్యాధర్. హబ్బా, మీకెలా చెప్పాలి, చిన్ని తల్లి కాబోతోంది అంటూ జరిగింది మొత్తం పూసగుచ్చినట్లు క్లియర్గా చెప్పింది అమల. అంతా వింటూ స్టన్ అయిపోయాడు విద్యాధర్. మన వెంకట్ అలా చేశాడా? నమ్మలేకపోతున్నాను.
వాడు చాలా చేస్తున్నాడు, మనమే వాడి మీద చాలా నమ్మకం పెట్టుకున్నాము అంటూ స్టెల్లా ఇంటికి వచ్చి చేసిన గొడవ గురించి, ఆ వీడియోస్, ఫొటోస్ అన్నిటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది అమల. ఏంటి ఇవన్నీ నిజమా? మన వెంకట్ ఇలా చేస్తాడా? లేదు, వాడలా చెయ్యడు, ఖచ్చితంగా ఏదో జరిగింది. మీలాగే నేను కూడా నమ్మలేకపోయాను. కానీ వాడు చేసిన దరిద్రం మొత్తం వీడియోలో రికార్డ్ అయ్యింది. ఆ అమ్మాయి ఏకంగా ఐదు కోట్లు ఇవ్వమని ఎంత గొడవ చేసిందో తెలుసా? ఇవ్వకపోతే మీ పరువు తీస్తాను, ఈ వీడియో నెట్లో పెట్టి వైరల్ చేస్తాను అంటూ ఎంత బెదిరించిందో. కోడలు పిల్ల తెలివిగా ప్రవర్తించి బుద్ధి చెప్పి తరిమి కొట్టింది. అయినా కుందనపు బొమ్మలాంటి అమ్మాయి భార్యగా ఉండగా ఇలాంటి బుద్ధి ఏమిటి వాడికి? కోపంగా అంది అమల. అమల, మన అబ్బాయిని నువ్వు అనుమానిస్తున్నావా? వాడి జీవితంలో తప్పుటడుగు అయితే వేశాడేమో కానీ తప్పుడు మనిషి అయితే కాదు. నిజంగా వాడు తప్పుడు మనిషి అయితే చిన్ని ఆస్తి మొత్తం తనది చేసుకునేవాడు కదా. పైసా కూడా ఆశించలేదు వాడు. జరిగిన దాంట్లో మన అబ్బాయి తప్పు ఎంత ఉందో మన కోడలి పిల్ల తప్పు కూడా అంతే ఉంది. ఇద్దరూ ఇష్టమైన చేసిన పనికి ఇది ప్రతిఫలం. ఒక్క చేత్తో కొడితే చప్పట్లు ఎప్పుడూ మోగవు అమలా. తప్పు చేసినప్పుడు లేని భయం తప్పు ఒప్పుకోవడానికి ఎందుకు? అందరూ పెద్దల సమ్మతంతో సంప్రదాయబద్ధంగా చేసే పని వీళ్ళు కాస్త ముందుగా ఎవ్వరికీ తెలియకుండా చేశారు. తప్పే, కాదనట్లేదు. కానీ అది జరిగిపోయింది కదా. ఇప్పుడేం చేస్తాం అమల? పిల్లల తప్పులను క్షమించగలిగే హృదయం పెద్దలకి ఉండాలి కదా. అలా అని వాళ్ళు చేసిన పనిని సమర్థించాలా? రేపొద్దున్న వీళ్ళని చూసి ఇంకొకరు ఇలాగే చేస్తారు. అయినా జీవితాంతం ఈ మచ్చ వాళ్ళకి ఉండిపోతుంది కదండి. వెంకట్ ఫస్ట్ నైట్ కంటే ముందే తొందరపడ్డాడు అని నలుగురు నాలుగు రకాలుగా అంటుంటే ఎంత పరువు తక్కువ. ఏం మాట్లాడుతున్నావు అమలా? తప్పు చెయ్యని మనిషి అంటూ ఉంటాడా? అయినా వీళ్ళ గురించి ఎన్ని రోజులు మాట్లాడుకుంటారు? ఒకరోజు రెండు రోజులు అంతే. తర్వాత మరొకటి ఏదో పెద్ద విషయం దొరుకుతుంది, దాన్ని పట్టుకుని వేలాడతారు. ప్రపంచం ఎప్పుడు ఏదో ఒక కొత్త విషయాన్ని వెతుక్కుంటూ వెళ్ళిపోతుంది. వీళ్ళ దగ్గర ఆగిపోతుంది అనుకోవడం నీ అవివేకం. అయితే ఏంటండి, ఇప్పుడు నేను వాడు చేసిన తప్పుని క్షమించాలా? ఆ దరిద్రాన్ని నా కళ్ళతో చూశాను. చిన్ని పిచ్చిది అయిపోయింది వీడి వల్ల.
అమల, అది నిజమని నువ్వెందుకు నమ్ముతున్నావు? మన కళ్ళు మనల్ని ఒక్కొక్కసారి మోసం చేస్తాయి. ఊరుకోండి, మన అబ్బాయిని నేను గుర్తుపట్టలేనా? మీరు ఎన్ని చెప్పినా నేను వాడిని క్షమించలేను. అలా అయితే నువ్వు చిన్నీతో కూడా మాట్లాడకూడదు కదా. తనని క్షమించినట్టు మన అబ్బాయిని కూడా క్షమించు. ఇంకా వీళ్ళిద్దరి జీవితాల్లోకి వచ్చిన ఆ అమ్మాయి చెప్పింది నిజమని నమ్మి మన అబ్బాయిని మనం నమ్మకపోతే వీళ్ళ మధ్య ఇంకా దూరం ఎక్కువ అవుతుంది తప్ప తగ్గదు. వాళ్ళిద్దరూ కలిసి ఉండాలన్న ఆలోచన నీకు ఉందా లేదా? నేనెప్పుడూ నా పిల్లలు సంతోషంగా ఉండాలనే కోరుకుంటాను. కానీ ఇలా తప్పుడు దారి తొక్కుతుంటే చూస్తూ ఊరుకోలేను. అమ్మలా, ముందు నువ్వు నీ పిల్లలను నమ్మడం నేర్చుకో. వాడిని అడగాలి కదా ఏం జరిగిందో. ఒకవైపు చూసి నీకు నువ్వే ఏదో ఒకటి అనుకుంటే ఎలాగా? ఆ అమ్మాయి ఎవరో కూడా తెలియదు. తన మాటలు ఇంతలాగా నమ్ముతున్నావు. నీ కొడుకుని రాని, వాడు చెప్పేది విను. అప్పుడు వాడు నిజంగా తప్పు చేశాడు అనిపిస్తే ఆలోచిద్దాము. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రాని జంట ఎవ్వరూ ఉండరు. చిన్నీతో నేనొక్కసారి మాట్లాడతానమలా. తండ్రైనా మావయ్య అయినా నేనే కదా. ఏం మాట్లాడతారు? మన ఇంటికి రమ్మన్నా రాను అంది. విక్కీనే నా జీవితంలో లేనప్పుడు నేనెక్కడికి రానత్తయ్యా అంటూ తెగ ఏడుస్తోంది. ఎంతో అనునయంగా బుజ్జగిస్తున్నా కూడా మాట వినే పరిస్థితుల్లో చిన్ని లేదు. జరిగిన దానికి తానే కారణమని తనని తానే బ్లేమ్ చేసుకుంటోంది అంటూ చిన్ని కాళ్లల్లోకి గాజు పెంకులు గుచ్చుకున్న ఏమాత్రం స్పందన లేకుండా పిచ్చి దానిలాగా ప్రవర్తించిన సంఘటన మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది అమల. ఇప్పుడేమిటి, నన్నేం చేయమంటావు? కొన్ని రోజులు నేను చిన్నితో ఉండక తప్పదు. తనని ఒంటరిగా వదిలితే ఆ బాధలో తనేదైనా చేసుకుంటుందేమో అని నాకు భయం వేస్తోంది. తనని వదిలి రాలేను. అలా అని కుటుంబ బాధ్యతలు మొత్తం వదిలేయాలి అన్నా మనసు ఒప్పుకోవట్లేదు. ఒక పని చేద్దాం. స్వప్న ఇక్కడే ఉంది కదా? అవును, ఇక్కడే ఉంది. కాలేజ్కి వెళ్ళింది. సరే, నేను ఇక్కడే ఉంటాను. అమ్మని కొన్ని రోజులు తమ్ముడి ఇంటికి పంపిస్తాను. తన బాధ్యత నందిని తీసుకోలేదు, చిన్నపిల్ల కదా. కొన్ని రోజులు అమ్మకి కూడా ప్లేస్ మారినట్టు ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు? విశాలాక్షి గురించి తెలిసే ఈ నిర్ణయం తీసుకుంటున్నారా? అమల, నీలాగా మా అమ్మ మాట పడదు. పెట్టే చోట పెడుతుంది, కొట్టే చోట కొడుతుంది. ఆ కోడలికి తగ్గ అత్తగారే మా అమ్మ. ఆవిడ గురించి నువ్వు భయపడకు అన్నాడు విద్యాధర్. అలివేలుని సాంబశివ ఇంటికి విద్యాధర్ పంపించాలని అనుకోవడం అమలకి అస్సలు నచ్చట్లేదు.
మీరు ఏమన్నా చెప్పండి, అత్తయ్య గారిని అక్కడికి పంపించడం నాకు ఇష్టం లేదు. మన ఇంటికి పెద్ద దిక్కావిడ, పైగా ఒంట్లో బాగుండట్లేదు. ఏదో మనకి ఇబ్బంది వచ్చింది కదా అని ఇప్పుడు ఆవిడని అక్కడికి పంపించడం ఎంతవరకు కరెక్ట్? అదేంటే అలా అంటావు? అమ్మ కూడా చాలా రోజుల నుంచి అడుగుతోంది, చిన్నోడి దగ్గర ఒక పది రోజులు ఉండి వస్తాను అని. ఇప్పటి వరకు మనం పంపించలేదు, ఇప్పుడు పంపిద్దాము, తప్పేంటి? ఉన్నట్లుండి మీరు అత్తయ్య గారిని అక్కడికి పంపిస్తున్నారంటే ఆవిడ సైలెంట్గా వెళ్ళిపోతారా? వంద ప్రశ్నలు వేస్తారు. మీరు ఏమని సమాధానం చెప్తారు? ఇప్పుడు చిన్ని ఉన్న పరిస్థితి చెప్తారా? చెప్తాను, తప్పేమిటి? అయినా కోడలు పిల్ల ఉన్న పరిస్థితిని మనం ఎన్ని రోజులు దాయగలం అనుకుంటున్నావు? అయ్యిందేదో అయ్యింది, జరగాల్సిన దాని గురించి ఆలోచించాలి కానీ ఎవరో ఏదో అనుకుంటారని ఎవరికీ తెలియకూడదు అనుకోవడం అవివేకం అమలా. ఏవండి, ఇంటికి పెద్ద కోడలు చిన్ని తానే ఇలా దారి తప్పి ప్రవర్తించింది అంటే చిన్న కోడలు నందినికి లోకువైపోదు? అలా అయితే నందిని చేసిన పనిని చిన్ని కూడా తప్పుపట్టాలి కదా. వాళ్ళు పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకున్నారు. డీజీపీ దగ్గర నుంచి కాప్స్ అందరితో మాట్లాడి అప్పటికప్పుడు సెక్యూరిటీ ఏర్పాటు చేసింది. పెద్ద కొడుకు ఇంటి దగ్గర లేకపోయినా వాడి బాధ్యతంతా చిన్ని తీసుకుంది. నిజంగా చిన్ని ఆ రోజు మనకి అండగా నిలబడకపోతే నందిని వాళ్ళ నాన్న శ్రీను ఎంత పెద్ద గొడవ చేసేవాడు. వాళ్ళకి పెళ్ళయ్యింది అన్న నిజాన్ని కూడా యాక్సెప్ట్ చెయ్యకుండా కూతుర్ని లాక్కు వెళ్ళిపోయేవాడు. ఈరోజు వినయ్, నందిని అలా సంతోషంగా ఉన్నారంటే అందుకు కారణం చిన్నీనే కదా. మన ఇంటికి పెద్ద కోడలు అయిన చిన్నీకి ఎటువంటి అచ్చట ముచ్చట తీరలేదు. తన కళ్ళ ముందే నందినికి అన్ని కార్యక్రమాలు సంప్రదాయబద్ధంగా జరుగుతున్నా నాకు జరగనిది నందినికి ఎందుకు జరగాలి అని ప్రశ్నించే అవకాశం ఉన్నా మన నిర్ణయానికి ఎదురు చెప్పలేదు. పరిస్థితిని అర్థం చేసుకుంది. ఎవ్వరినీ ఎప్పుడూ తప్పుపట్టలేదు. పైగా వాళ్ళ కోసం తన గది ఇచ్చేసి ఇక్కడికి వచ్చింది. ఫైనలీ ఏంటండి, మీరు వాళ్ళు చేసిన పనిని సమర్థిస్తున్నారా? అమలా, నేను సమర్థించట్లేదు. అయిపోయిన దానికి గొడవ ఎందుకు అంటున్నాను. ఇప్పుడేం చేద్దాం? వాళ్ళ జీవితాల్లో తెలుసో తెలియకో తప్పటడుగులు వేశారు. అలా అని మనం ఆ తప్పునే పట్టుకుని లాగుతూ కూర్చుంటే వాళ్ళ బంధం బలహీనపడుతుంది కదా. ఏమో, నాకేం చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకు నువ్వు ఇంతలాగా బాధపడుతున్నావు? ఒక్కసారి మన గురించి ఆలోచించు. మన తాంబూలాలు అయ్యాక పెళ్ళికి ఒక నాలుగు నెలల సమయం ఉంది.
రోజు నువ్వు కాలేజీకి వెళ్తుంటే నేను నిన్ను సైకిల్ మీద ఎక్కించుకోలేదా? షికార్లకు తిప్పలేదా? ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా మూవీకి కూడా వెళ్ళాము. కొన్ని చిలిపి పనులు మన మధ్య కూడా నడిచాయి పెళ్లి కాకముందు, అవునా కాదా? అమలకు మాత్రమే వినిపించేలాగా చాలా చిన్నగా మాట్లాడుతున్నాడు విద్యాధర్. షూ, ఏమిటండి ఆ మాటలు? ఎవరైనా వింటారు, కంగారు పడింది అమల. ఇక్కడ ఎవరూ లేరు, అయినా నేను చిన్నగా మాట్లాడుతున్నాను. చూడమల, మనం అప్పటి తరం కాబట్టి ఆ మాత్రం చనువు మాత్రమే మన మధ్య ఉంది. ఇప్పుడు కాలం మారింది, పరిస్థితులు మారాయి. అరచేతుల్లో ప్రపంచాన్నే చూపించే ఫోన్ అందుబాటులో ఉంది. పదహారేళ్ళు వస్తే చాలు పిల్లలకు తెలియనిది అంటూ ఏదీ లేదు. మన పిల్లలు ఇలాంటి రోజుల్లో పెరిగి పెద్దయిన వాళ్ళు. అయినా ఇప్పటికీ మన మాటను కాదని వాళ్ళు ఏమీ చెయ్యరు. విక్కీ ఎప్పుడైనా ఏ అమ్మాయితోనైనా బ్యాడ్గా బిహేవ్ చేయడం నువ్వు చూసావా? ఆహా, లేదు. కానీ వాడు ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయి ఇప్పుడు మళ్ళీ వాడి జీవితంలోకి వచ్చింది. వచ్చి ఉండొచ్చు, కానీ ఆ అమ్మాయి డబ్బు అడుగుతూ బ్లాక్మెయిల్ చేసిందని నువ్వే చెప్తున్నావు కదా. అలాంటప్పుడు ఆ అమ్మాయి క్యారెక్టర్ ఏమిటో నీకు అర్థం కావట్లేదా? అలాంటి వాళ్ళు ఎంతకైనా ఏదైనా చేస్తారమలా. నిజంగా వాడికి అమ్మాయిల పిచ్చే ఉంటే తనని మోసం చేసిన అమ్మాయి గురించి గుండెలు పగిలేలాగా ఎందుకు ఏడుస్తాడు? ఎందుకు డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు? ఇది పోతే పోయింది, ఇంకొక దాన్ని లైన్లో పెట్టొచ్చు అనుకుంటారు కదా. అబ్బబ్బా, ఏమిటి ఆ మాటలు? విసుగుగా భర్తని చూస్తూ అంది అమల. అమల, నిజం చెప్తే నీకు అలా ఉంది, కొంచెం ఆలోచించవే. నిజమే, విక్కీ చిన్ని తప్పు చేసి ఉండొచ్చు, కానీ ఎవరితో చేశారు? తన జీవిత భాగస్వామితోనే కదా. అది కూడా ఒకరిని ఒకరు ఇష్టపడి చేసిన తప్పు. మన పిల్లల్ని మనమే సమర్థించకపోతే వాళ్ళు ఏమైపోతారు చెప్పు? అయితే ఏమిటి, మీ అబ్బాయి రాగానే హారతి పట్టి లోపలికి ఆహ్వానించాలా నేను? వద్దు, నువ్వు అలా ఏమీ చేయక్కర్లేదు. ఆ అమ్మాయి చూపించిన వీడియో వాడికి చూపించు, ఫోటోలు తీసుకువచ్చి వాడి ముందు పెట్టు. పరిస్థితి అర్థం చేసుకోలేనంత అమాయకుడైతే కాదు విక్కీ. వాడేం చెప్తాడో విను. నిజం చెప్తున్నాడు అనిపిస్తే క్షమించు, లేకపోతే శిక్షించు. అంతేకాని వాడిని ఒక తప్పుడు మనిషిలా మాత్రం నువ్వు చూడొద్దు. ఎవ్వరు నమ్మినా నమ్మకపోయినా పిల్లల మీద తల్లి నమ్మకం ఉంచాలి. అర్థమైందా అమల?
అంటూ కళ్ళల్లో తిరుగుతున్న చిన్న కన్నీటి పొరని తుడుచుకుంది అమల. సరే, నేను ఇంటికి వెళ్ళి అమ్మకి పరిస్థితి అంతా చెప్పి సాంబశివ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళి దింపి కొన్ని బట్టలు సర్దుకుని వస్తాను అంటూ లేచాడు విద్యాధర్. సరే జాగ్రత్త అండి, అత్తయ్య గారు వెళ్ళను అంటే బలవంతం చెయ్యొద్దు. సరే అమల అంటూ విద్యాధర్ వెళ్ళిపోయాడు. విక్కీ ఎయిర్పోర్ట్ అంతా పరీక్షగా చూస్తున్నాడు, తన కోసం ఎవరైనా వచ్చారేమో అని. ఎవ్వరూ రాకపోవడంతో మనసంతా బాధగా అనిపిస్తోంది. విక్కీతో పాటు వచ్చిన స్టాఫ్ మెంబర్స్ అందరూ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీతో నవ్వుతూ ఆనందంగా సక్సెస్ గురించి డిస్కషన్ చేస్తుంటే అదంతా చూస్తూ విక్కీకి చెప్పలేనంత బాధగా అనిపిస్తోంది. ఇంత పెద్ద ప్రాజెక్ట్ సక్సెస్ షేర్ చేసుకోవడానికి నాకు ఒక్కరు కూడా లేరా? అందరూ వాళ్ళ ఫ్యామిలీతో అంత హ్యాపీగా ఉన్నారు, కానీ నన్ను రిసీవ్ చేసుకోవడానికి ఎవరూ రాలేదు. అంత కాని పని నేనేం చేశాను? నేను అంత పెద్ద తప్పు ఏం చేశాను? ఎందుకు చిన్ని ఇలా ప్రవర్తిస్తోంది? నాతో మాట్లాడట్లేదు, నా మెసేజ్కి రిప్లై ఇవ్వట్లేదు. నెల రోజుల తర్వాత హస్బెండ్ వస్తుంటే ఎంత ఆనందంగా ఉండాలి. అట్లీస్ట్ అది ఎయిర్పోర్ట్కి కూడా రాలేదు. భార్యాభర్తల మధ్య ఎన్ని గొడవలు ఉన్నా ఇన్ని రోజుల తర్వాత భర్త వస్తుంటే తప్పకుండా హ్యాపీగా ఫీల్ అవుతూ వాళ్ళని పికప్ చేసుకోవడానికి వస్తారు కదా. కానీ ఇది రాలేదు. యాక్చువల్లీ మా మధ్య అసలు ఏ గొడవ జరగలేదు. అయినా నన్ను అది ఎందుకు అవాయిడ్ చేస్తోంది? ఇదే కాదు, అమ్మ కూడా వింతగా ప్రవర్తిస్తోంది. అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అని ఆలోచిస్తూ క్యాబ్ బుక్ చేసుకుని మరొకసారి అమలకి ఫోన్ కాల్ ట్రై చేస్తూ ఇంటికి బయలుదేరాడు. విద్యాధర్ చెప్పిన మాటలు ఆలోచిస్తోంది అమల. నిజమే, నా పిల్లల మీద నేనే నమ్మకం ఉంచాలి. వాడు చెప్పేది కూడా వినాలి. ఏం జరిగిందో ఏమిటో తెలుసుకోకుండా నేను ఇలా వాడి మీద కోపాన్ని పెంచుకుని అసహ్యించుకుంటే వెంకట్ ఏమైపోతాడు? ఆల్రెడీ ప్రేమలో ఒకసారి ఓడిపోయి జీవితంలో చాలా దెబ్బతిన్నాడు. మళ్ళీ వాడి జీవితంలో వెలుగుని నింపుతూ చిన్ని వచ్చింది. అలాంటి చిన్నీకి వాడు ఎందుకు ద్రోహం చేస్తాడు? ఆయన చెప్పిన మాటల్లో కూడా ఎంతో కొంత నిజం ఉంది. విక్కీ తప్పటడుగు వేసి ఉండవచ్చు, కానీ తప్పుడు మనిషి కాదు అని అమల ఆలోచిస్తూ ఉండగానే విక్కీ నుంచి ఫోన్. మూడు రోజుల నుంచి కొడుకుతో సరిగ్గా మాట్లాడలేదేమో, మాట్లాడాలని మనసు పదే పదే తాపత్రయపడుతోంది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసింది అమల. అమ్మా, నేను వచ్చేశాను, ఇంటికి వస్తున్నాను, వెంకట్ వాయిస్. సరే కన్నా, జాగ్రత్త.
అమల మాటలు వింటుంటే వెంకట్ కళ్ళల్లో కన్నీళ్ళు. సరే కన్నా అన్న పిలుపు ఎంతో హాయిగా అనిపిస్తోంది వెంకట్కి. ఎందుకమ్మా రెండు రోజుల నుంచి నాతో సరిగ్గా మాట్లాడట్లేదు, ఏమైంది? ఏమీ లేదురా, నువ్వెలా ఉన్నావు? బానే ఉన్నాను. ప్రాజెక్ట్ మీటింగ్ సక్సెస్ అయ్యింది. ఎన్నో కార్పొరేట్ సంస్థల నుంచి ఆఫర్స్ వస్తున్నాయి తెలుసా? ఎంతోమంది అప్రిషియేట్ చేస్తున్నారు. నీతో చిన్నీతో ఈ ఆనందాన్ని పంచుకోవాలని చాలా ఆశగా అనిపించింది. కానీ మీరు నాతో మాట్లాడలేదు, ఎందుకమ్మా? విక్కీ, ఇప్పుడు అదంతా నీతో మాట్లాడలేను. నువ్వు సరాసరి ఇంటికి వెళ్ళు, మీ నాన్న నీతో మాట్లాడతారు. నీకు పరిస్థితి అంతా అర్థమవుతుంది. ఏంటమ్మా నాన్న నాతో మాట్లాడడం ఏమిటి? అంటే నువ్వు ఇంట్లో లేవా? లేను, చిన్ని వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అదేంటి, చిన్ని ఎక్కడ ఉంది? నాతోనే ఉంది, ఇక్కడే ఉంది. ఒక్కసారి ఫోన్ ఇవ్వమ్మా, మాట్లాడాలని ఉంది. నేనిచ్చినా చిన్ని నీతో మాట్లాడడానికి రెడీగా లేదురా. అది నీతో మాట్లాడడానికి ఇష్టపడట్లేదు. అదేంటమ్మా, నేనేం చేశాను? విక్కీ ప్లీజ్, ఇంక నువ్వు ఆర్గ్యూ చెయ్యొద్దు, నాకు విసుగు రప్పించొద్దు. చెప్తున్నాను కదా, నువ్వు ఇంటికి వెళ్ళు, నాన్నతో మాట్లాడు. నిన్ను నువ్వు ప్రశ్నించుకో. నువ్వు ఏ తప్పు చేయలేదని నీకనిపిస్తే అప్పుడు ఇక్కడికి రా అని చెప్పి కాల్ కట్ చేసింది అమల. ఏంటి అమ్మేనా ఇలా మాట్లాడుతోంది? ఏమీ అర్థం కావట్లేదు నాకు. చిన్ని నన్ను అంతలాగా అవాయిడ్ చేయడం ఏమిటి? నాతో మాట్లాడకుండా అది ఎలా ఉండగలుగుతుంది? ఈ ఆడవాళ్ళందరూ ఇలాగే ఉంటారా? ప్రేమించినంతకాలం ప్రేమించి ఉన్నట్లుండి వదిలిపడేస్తారా? రాక్షసి జాతి స్త్రీలు అని కసిగా తిట్టుకుంటున్నాడు విక్కీ. విద్యాధర్ అమల దగ్గర నుంచి ఇంటికి వచ్చి జరిగిందంతా అలివేలుకి పూసగుచ్చినట్లు చెప్పి చిన్నీకి అమల అవసరం ఎంతో ఉందని అర్థమయ్యేలాగా పరిస్థితి ఎక్స్ప్లెయిన్ చేసి, ఏ అమ్మా నువ్వు తమ్ముడి ఇంటికి వెళ్తావా? ఎప్పటి నుంచో అడుగుతున్నావు కదా అడిగాడు. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.